నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనము చంద్రధన గ్రామ పంచాయతీలో గల వాసుదేవరెడ్డి పొలం దగ్గర ఉన్నాము. మరి ఆంధ్రకెళ్ళి మరి మగవాళ్ళు వచ్చి తెలంగాణలో చాలా చక్కగా వరి నాట్లు వేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. మరి ఇక్కడ మనం చూస్తున్నాం చాలా చక్కగా. నేను పొద్దున నుంచి ఇక్కడే ఉన్నాను. వాళ్ళు వరి నాట్లు వేసిన దృశ్యాన్ని చూస్తాం. వాళ్ళ పేరు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద మనిషి ఏం పేరు ఒకసారి లేవు పైకి.
నాగాని సీతారామయ్య,
సీతే గౌడ.
సీతయ్య గౌడు.
ఎవరు మాటినావా? ఎవరు మాట వింటావా అయినావా?
ఒకరి మాట ఏంది సీతయ్య?
ఎంత తీసుకుంటారు ఎకరకు?
ఎకరానికి ఏడు వేలు.
ఎకరానికి ఏడు వేలా? ఎట్లా మరి ఎకరం లెక్క ఎట్లా తెలుసుకుంటారు మీరు?
ఫోన్ ఫోన్ చూపించేద్ది.
ఫోన్ చూపిద్దా? పెద్ద మనిషి నీ పేరేం పేరే? ఓయ్యా.